ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 9. సామాన్య బోధకునిలాగా సాయిబాబా మాయా, బ్రహ్మము మొదలైన పెద్ద పెద్ద మాటలు వల్లించలేదు. సామాన్యులకు అవి నిరుపయోగమే కాక అహాన్ని పెంచుతాయి కూడా. సామాన్యంగా ఎంతో చిన్నవనిపించే విషయాలే చాలా పెద్దవి. వాటిని చక్కదిద్దుకొని నిజమైన మానవత్వాన్ని ఆచరించటమే ధర్మమని, దాన్ని సాధించకనే సాధన ప్రారంభిస్తే ఇహపరాలు రెండూ చెడుతాయని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. వెనుక sai చెప్పిన మామిడిపోత వలె సద్గురు భక్తి నుండి మధ్యలో రాలిపోకుండా, మరుజన్మలో దుఃఖం కలగకుండా వారి ఉపదేశాలు ఉపకరిస్తాయి. sai భక్తులను ఎలా హెచ్చరించేవారో చూద్దాము. ఒకసారి అంజన్వేటి నుంచి మధురదాస్ అనే భక్తుడు వచ్చి సుగుణమేరి నాయక్ ఇంట్లో దిగాడు. ఒకరోజు వాళ్ళిద్దరూ సాటివారి దోషాల గురించి మాట్లాడుకుంటున్నారు. తరువాత మధురదాసు మసీదుకి వెళ్ళగానే బాబా చిరాకుగా ఏమిటి సగుణ్ అంటున్నాడు అన్నారు. తమ సంభాషణ బాబాకెంతో బాధ కలిగించిందని అతడు గ్రహించాడు. దుష్ప్రచారము దానిని ఆసక్తితో వినడమే కదా దుస్సాంగత్యమంటే. అది నిజమైనా అబద్ధమైనా సర్వము sai రూపమన్న వివేకాన్ని పాడుచేసి పుణ్యాన్ని అపహరించి హృదయాన్ని కలుషితం చేస్తుంది. అలాగే ఒకరోజు వసతి గృహంలో ఒకరు వేరొకరి గురించి అపవాదులు కల్పించి వారి మనసులు విరిచేయాలని తలచాడు. తరువాత అతడు బాబా లిండికి వెళ్తుంటే ఎదురయ్యాడు. అప్పుడు ఆయన మలం తింటున్న ఒక పందిని అతనికి చూపి, అది మలమెంత ప్రీతిగా తింటుందో చూశావా? సాటివారి గురించి అపవాదులు కల్పించటము అలాంటిదే. క్రమంగా మనలను సాటివారు ఏవగించుకుంటారు. అంతేకాదు, అలా చేస్తే మనకు కష్టపడి సంపాదించుకున్న పుణ్యమంతా వారికి, వారి పాపము మనకు వస్తాయి. ఇక షిరిడీ యాత్రల వలన మనకేం ప్రయోజనము అన్నారు. అందుకే క్రీస్తు ఇతరుల దోషాలు ఎంచకు, ఎంచితే భగవంతుడు నీ లోపాలెంచుతాడు అన్నారు. సాటివారినెంత కొద్దిగా నిందించినా నరకంలో శిక్ష తప్పదని చెప్పాడు. పక్కవాడి కంట్లో నలుసు తీసే ముందు నీ కంటిలోని దులాన్ని తొలగించుకో అన్నారు. ఇతరుల మనసులో కూడా ద్వేషించకూడదు. హత్య, శత్రుత్వము, రుణము వీటి ఫలితాన్ని అనుభవించక తప్పదు అన్నారు sai. ఒకరోజు ఒక భక్తుడు రవ్వకేసరి ప్రసాదంగా పంచుతున్నాడు. వేరొక భక్తునితో ప్రసాదం తీసుకున్నావా అన్నారు బాబా. అతడికి తనకు భేదాభిప్రాయాలు ఉండటం వలన ప్రసాదం తీసుకోలేదు అన్నాడతడు. అప్పుడు sai, ఇచ్చేది ఇవ్వబడేది పుచ్చుకునేది ఎవరు? అంతా ఒక్కటే, ఎవరినీ శత్రువులుగా తలచవద్దు అన్నారు. ద్వేషమెంత ప్రమాదకరమో చెన్నబసప్ప, వీరభద్రప్ప అనే పాము కప్పలకు పూర్వజన్మలో sai సన్నిధి లభించిన పరస్పర ద్వేషం వలన హీనజన్మలు లభించాయి. పై రెండు బలహీనతలకు భిన్నమైన మరొక దాని గురించి ఒకసారి sai నానా చందర్కర్తో ఇలా చెప్పారు. యాచించిన వారికి శక్తి కొద్దీ సమర్పించు, ఇంకా అడిగితే వీలు కాదని సౌమ్యంగా చెప్పు, కోపించవద్దు. కొంతకాలానికి కళ్యాణులు అతనింటికి ఒక బిచ్చగత్తె వచ్చి పెట్టిన దానితో తృప్తి చెందక ఇంకా కావాలని పట్టుబట్టింది. అతడు సేవకునితో పెట్టింది తీసుకుపొమ్మను, లేకుంటే మెడపెట్టి గెంటించు అన్నారు.
ఆమె వెళ్ళిపోయింది. తరువాత అతడు షిరిడీ వెళ్ళినప్పుడు sai అతనితో పలకలేదు. కారణం అడిగితే, నా మాట వినని వారితో నాకేం పని? ఆ భిక్షగత్తెను అధికంగా భిక్ష కోరినందుకు మెడపెట్టి గెంటమన్నావు. ఆమె వాకిట్లో కూర్చుంటే నీదేం పోయింది అన్నారు. అంతేకాదు, ఆవేశమెన్నడూ తగదని sai ఎంత చమత్కారంగా బోధించారు. ఆయన ఒక భక్తుని దక్షిణ అడిగారు. అతడు తన వద్ద పైకం లేదు అన్నాడు. అయినా ప్రతి 10-15 నిమిషాలకు sai అతనిని తిరిగి తిరిగి అలాగే అడిగారు. చివరికతడు విసిగిపోయి, నా వద్ద డబ్బు లేదంటుంటే అని గొంతు చించుకున్నాడు. sai కొంటెగా నవ్వి, లేకుంటే లేదని చెప్పు, అంతేకాకపోతే ఊరుకో, అరుస్తావెందుకు అన్నారు. కోపతాపాలన్నింటికీ నాది అనే మమకారమే మూల కారణము. ఒకరోజు బాగ్చంద్ మార్వాడి రాగానే అతనిని గూర్చి భక్తులతో sai ఇలా అన్నారు. ఇతడు తన గడ్డివామి అంటుకుంటుందని దానిని కాపాడమని కోరుతున్నాడు. చావు పుట్టుకలు లాభనష్టాలు దైవాధీనాలు. మూడులు ఈ విషయం మరచి లాభం వస్తే సంతోషించి నష్టం వస్తే ఏడుస్తారు. ఇది నాది అంటారు. గడ్డివామి మార్వాడిది కాదు. అది గడ్డే కానీ అతని శరీరం కూడా కాదు కదా. భూమి వర్షము ఎండల వలన విత్తుల నుండి పెరిగింది కాబట్టి వాటికి చెందినది. ఈ మూడింటిలోనూ అగ్ని కూడా ఉంది. అదే ఈ గడ్డివామిని కాల్చింది. భగవంతుడు ఒక చేత్తో ఇస్తాడు, మరొక చేత్తో తీసుకుంటాడు అని తిరిగి మార్వాడితో ఈ నష్టం మరలా సర్దుకుంటుందిలేపో అన్నారు.